కొన్నిసార్లు నా ఉద్యోగ శోధనలో తిరస్కరణ మరియు ఎదురుదెబ్బలు ఎదుర్కొంటే? దేవుడు మీ అడుగులను నడిపిస్తాడని గుర్తుంచుకోండి. ఆయన మిమ్మల్ని పడిపోనివ్వడు. ఎందుకంటే ముప్పై ఏడవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు చరణాల ప్రకారము, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండును అని రాయబడింది. ఎవరైనా తిరస్కరించినప్పుడు, ఏదైనా పని విషయంలో ఆలస్యాలు నిరుత్సాహకరంగా అనిపించవచ్చు, కానీ అవి మీ భవిష్యత్తును నిర్వచించవండి. దేవుడు నియంత్రణలో ఉన్నాడు. మీరు వేసే ప్రతి అడుగును నడిపిస్తాడు. ప్రణాళిక ప్రకారం విషయాలు జరగనప్పుడు కూడా ఆయన మిమ్మల్ని మెరుగైన దాని వైపు నడిపిస్తున్నాడు. ఈరోజు మూసిన ప్రతి తలుపు దేవుడు గొప్పదానికి దారి మళ్లించడం కావచ్చు. మీరు ఇంకా చూడలేనప్పుడు కూడా ఆయన మీ మంచి కోసమే కార్యాలు జరిగిస్తున్నాడని నమ్మండి. ఈరోజు దేవుడు మీ మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నాడని తెలుసుకొని విశ్వాసంతో నడవండి. ప్రార్థనలో కనిపెట్టుకుంటూ ఉండండి. ఆయన సరైన సమయంలో సరైన ద్వారాలు తెరుస్తున్నాడని నమ్మండి. ఆమేన్.